తెలంగాణలో నిరుద్యోగులకు పరీక్షలు పెట్టే విధానంలో ప్రభుత్వ వైఖరి మారిందా అనేది ఒకసారి ఆలోచన చేస్తే ఏమీ మారలేదు. గతంలో మరి ఎట్లా ఇచ్చిర్రో డేట్లు ఏదో ఆ డేట్ల గురించే గందరగోళం జరిగి గ్రూప్ 2 పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి అప్పుడు ఒకటే వారంలో ఒక 15 రోజులు ఆన్లైన్లో జేఎల్ exams ఉన్నాయి అని చెప్పేసి జేఎల్ ఎగ్జాము గ్రూప్ 2ను చదవలేమని గొడవ గొడవ చేసి tgpsc ముట్టడి చేస్తే అది ఎక్కడికి పోయిందంటే ప్రభుత్వాన్ని గద్దె దింపే వరకు పోయింది. అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా దగ్గరకు వచ్చి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, ఈ ప్రభుత్వం నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని లేదు, ఒకటే రోజు ఎట్లా డేట్స్ ఇస్తారు, ఒకటే రోజు ఒక అభ్యర్థి ఈడ ఎగ్జామ్ రాసి పోయి ఇంకొక కాడ ఉండి ఇంకొక జిల్లాలో అక్కడ పోయి ఇంకొక ఎగ్జామ్ ఎట్లా రాస్తారు, ఇదంతా గందరగోళం అని చెప్పారు. కరెక్టే, అది వాస్తవమే. ఆ రోజు మా ఎంట నిలిచిర్రు, మేము మీ ఎంట నిలిచి మీకు అధికారం ఇచ్చినాం. కానీ ఇక్కడ నుంచి అయినా మీరు అధికారంలోకి వచ్చినాక డేట్స్ ఇచ్చుకునేటప్పుడు కొద్దిగా చూసుకొని ఇచ్చుకోమని చెప్పినాం. సెంటర్లో రిక్రూట్మెంట్ ఏజెన్సీలు ఏమేమి ఉంటాయంటే మేజర్గా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు, అది ఎన్టీపీసీగా మారింది. దాని తర్వాత ఐబీపీఎస్ చాలా ఎగ్జామ్స్ ఒక 7-8 రకాల exams పెడుతుంది. దాని తర్వాత యూపీఎస్సి, దాని తర్వాత ఎఫ్సిఐ, దాని తర్వాత ఇంకా ఎస్ఎస్సి, సిజిఎల్, ఈ మేజర్ రిక్రూట్మెంట్ బోర్డ్స్. దాని తర్వాత స్టేట్లోకి వస్తే public service commission, TSPLRB board, electricity recruitment boards, district selection boards, ఇలా ఇది వైద్య విధాన పరిషత్ బోర్డు, ఇవి ఉన్నాయి. వీటి మధ్య సెంటర్కు స్టేట్కు అనుసంధానం చేసుకోవాలి డేట్స్ ఇచ్చేటప్పుడు అని చెప్పినాం. మొన్న గ్రూప్ 2 ఎగ్జామ్ పోస్ట్ పోన్ అప్పుడు కూడా మీరు డేట్లు ఇచ్చేటప్పుడు మీకు సెంటర్ తోటి అనుసంధానం ఉండట్లేదు, సెంటర్ రిక్రూట్మెంట్ ఏజెన్సీలతోటి స్టేట్ రిక్రూట్మెంట్ ఏజెన్సీలతోటి ఉండట్లేదు అన్నాం. అది పక్కన పడేస్తే అసలు స్టేట్ రిక్రూట్మెంట్ ఏజెన్సీల మధ్యనే ఒక పొంతన లేకుండా ఉంది. ఇక చూడండి, ఇది state public service commission group 3 ఎగ్జామ్కు 17th 18th రోజు ఎగ్జామ్ ఇచ్చింది, ఎగ్జామ్ డేట్స్ ఇచ్చింది. నిన్న వచ్చినటువంటి నర్సులకు వైద్య విధాన పరిషత్తు 17th రోజు డేట్ను అనౌన్స్ చేసింది. ఇదేనా? ఇక ఇప్పుడు ఏం జరుగుద్ది అంటే దీని గురించి ఇక పిల్లలందరూ లొల్లి చేయాలి. మేము గ్రూప్ 2 రాసుకోవాలి సార్, మాకున్న కొన్ని పోస్టులు, మేము ఒక అవకాశాన్ని కోల్పోతాం, మీరు దీన్ని ఏమన్నా పెద్ద పెద్ద నోటిఫికేషన్ అంటే అది కూడా లేదు, ఎట్టా మా బతుకులు అని ఆ పిల్లలు వెళ్ళాలి. ఆ పిల్లలు వెళ్ళినాక వాళ్ళకు ఒక మద్దతుగా పోయిర్రు అనుకో, దీన్ని అంతా రచరచ చేస్తుర్రు, వీళ్ళందరూ ఏదో పెయిడ్ ఆర్టిస్టులు అంటారు. ఏదన్నా వాళ్ళకి ఎవరేం చేయలేక ఏదన్నా ప్రతిపక్ష పార్టీలకు వెళ్ళిపోతే ఇది కావాలని ప్రతిపక్షాలు అనుకుంటారు, ప్రతిపక్షాలు అనుకుని చేస్తున్నారు. దయచేసి చెప్తున్నాం ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, మేము కష్టపడితేనే మీరు గద్దెనెక్కిచ్చారు. ఈరోజు మా కష్టాలు తీర్చడానికి మీరు ఎక్కడ ప్రయత్నం చేయడం లేదు, మీకు వ్యతిరేకంగా పనిచేయడం లేదు. మేము రాజకీయ నాయకులం కాదు మీ ఓట్లు కొల్లగొట్టుకోవడానికి, మా కష్టాలు తీర్చామంటున్నాం. మీరు కనీసం నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, ఏది చేయలేదు.
పైగా పోస్టులు పెంచలేదు గ్రూప్ 2 గ్రూప్ 3లో. ఈ గ్రూప్ 1లో 1:100 ఇవ్వలేదు. దానివల్ల ఎంతో గందరగోళానికి అసలు మీరు చేసిన తప్పులు ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వెళ్తున్నాయి. పెంట దిబ్బం తోడినా కొద్ది గుడ్డ పేలికలు వచ్చినట్టు మీరు చేసినటువంటి తప్పులు చాలా మంచి మంచి అసలు ఎలాంటి అంటే ఇక తప్పుల నుంచి మీరు బయటపడలేనటువంటి తప్పులు వస్తున్నాయి. ఇక దాన్ని కూడా ఏదో మీరు చేసేసి నిరుద్యోగుల్ని అయోమయానికి గందరగోళానికి గురి చేసి ఏదో ఎగ్జామ్ పెడదాం అని పోతే మళ్ళీ అది రెండోసారి మెయిన్స్ రాయాల్సి వస్తుందని గ్రూప్ 1 రాసేటోళ్ళు గందరగోళానికి గురవుతారు. దాని గురించి వాళ్ళని అడిగితే ఇక అసలు వీళ్ళు గ్రూప్ 1 కండక్ట్ చేయనియరు అనేటటువంటి ఒక ముద్రలు వేయడం ఇలాంటి మీ చేస్తున్నారు. మీకు చెప్తున్నాం, మీరు నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు సెంట్రల్ రిక్రూట్మెంట్ ఏజెన్సీల డేట్స్ పెట్టుకోండి. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ కదా, ఇది జాబ్ క్యాలెండర్లో భాగంగా వచ్చిన నోటిఫికేషను. ఎక్కడ ఉన్నటువంటి రిక్రూట్మెంట్ ఏజెన్సీల డేట్స్ కూడా దగ్గర పెట్టుకొని చేరి. ఇలా చేయకుండా మీరు డేట్స్ ఒకటే రోజు 2-3 exams ఇస్తే మరి వీళ్ళు వచ్చి మళ్ళీ బయటకు వచ్చి గందరగోళం చేస్తే మళ్ళీ వీళ్ళు ఎమ్మటి ఇక తిప్పుకొని తిప్పుకొని మీ ఎమ్మటి తిప్పుకొని వాళ్ళు చదువుకోకుండా చేసి ఇప్పుడు డిఎస్సికి చేసిరు కదా, అట్లా చేసి చేసి లాస్ట్కు ఏదో ఒక రోజు డేట్ మారుస్తారు. ఇక ఆ రోజు కూడా మార్చినాక ఇక మేము చేసినామని మళ్ళీ చెప్పుకుంటందుకు దయచేసి మీరు ఇది కుళ్ళు కుతంత్రాలతోటి ఇల్లు ఏదో రాజకీయాలు వస్తాయి రాజకీయం గడుపుకోవచ్చు అని ఇంకేదో చేస్తే మాత్రం అది మీకే నష్టము. దయచేసి నిరుద్యోగుల ప్రభుత్వం అంటున్నారు కాబట్టి నిరుద్యోగ ఫ్రెండ్లీగా ఉండండి. నిరుద్యోగులకు తోటి ఒక మంచి వాతావరణాన్ని మీరు అనుబంధాన్ని పెంపొందించుకోండి అని మీకు మేము నిరుద్యోగుల తరపున మీకు సూచన చేస్తున్నాం. లేదు మేము దీన్ని ఒక రాజకీయంగానే గత ప్రభుత్వం లెక్కనే చేస్తామంటే మాత్రం ఇక నిరుద్యోగులు దీన్ని మాత్రం సహించరు. ఇప్పటికే నిరుద్యోగులు అనేటటువంటి వాళ్ళు ఒక అగ్రహావేశాలతోటి ఉన్నారు. దీన్ని ఏ విధంగా చల్లార్చాలనేది ప్రయత్నం చేయాలి కానీ ఇంకా పుండు మీద కారం చల్లినట్టు ఇలాంటి వెకిలి చేష్టలు చేయొద్దని ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి నిరుద్యోగుల తరపున వేడుకోవడం జరుగుతుంది.